అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గొటివాడ గ్రామం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల గోటివాడలో పండిట్ జవహర్ లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గొటివాడ గ్రామం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల గొటివాడలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా బాల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అతిథులు కేక్ కట్ చేసి పిల్లలతో కలిసి బాల దినోత్సవాన్ని జరుపుకున్నారు. అనంతరం విద్యార్థులకు గేమ్స్ నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బోండా సత్యారావు, ఉప సర్పంచ్ దుర్గాప్రసాద్, సాలపు సూరిబాబు, నీటి సంఘం అధ్యక్షులు సాలపు సత్యారావు, వార్డు మెంబర్ వీరోది శ్రీను, బోండా అప్పలనాయుడు, గ్రామ అధ్యక్షులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పివి ఆనంద్, అంగన్వాడీ టీచర్లు, సిబ్బంది మరియు పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కదా నాకు ఇక్కడ హై ఫైవ్ ఇచ్చి క్లాస్ రూమ్కి వెళ్ళిపోతాం.
ఆగు ఆగు ఆగు.
అది ముందు వాళ్ళు తీసి తర్వాత మనం హైఫై ఇద్దాం.
అటు చూడరా, అటు చూడరా, బుజ్జి అటు చూడరా, ఫోటోలు పడతారా?
ఇలా ఉండండి, ఇలా ఉండండి, అలాగే వెళ్ళిపో, అలా చూసుకొని వెళ్ళిపోండి.
ఇదిగో మా పెట్టరు, ఇదిగో మా మేక మా దగ్గరకు వస్తాను. మేకరండి ఈరే నువ్వు
వేయండి.
రే
వాయిస్ ఏంటి వెళ్ళిపోద్ది, టీవీలోకి వాయిస్ వెళ్ళిపోద్ది, వాయిస్ వెళ్ళిపోద్ది.
ఫోన్లో మాయ కట్ చేయి మాయా.
అది మనం కట్టింది కాదు, న్యూస్ పేపర్.
దొరుకుతున్నారు కాదు మరి నువ్వు అప్పుడే మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసేసాను. ఏం చెప్తా చూడాలి కదా, అందుకే
రండి రండి
అందరూ
అంటమాట. నువ్వు ఇక్కడ రావాలి స్వామి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చాలు సరిపోద్ది.
Sai Sai, welcome welcome. Happy Teachers Day, happy Children's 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 Day. Okay పద రండి సార్, వచ్చాను. వాళ్ళందరూ నడుచుకున్నాం, పద లోపలికి.
అక్కడ వాళ్ళకి.
అమ్మా మీరు కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి. సార్ చిన్నది ఆ దీపం వెలిగించారు, జ్యోతి ప్రజలన్నా సరే భారత మాత సార్, ఇది ఇంపార్టెంట్. ఇది మీకు మొత్తం కనిపిస్తుంది. తీసావా? ఓకేనా? ఒక్క నిమిషం.
భలే ఉంది. మీరు అడగండి మీరు అధ్యాపకుడు కాబట్టి చాలా పేరు కంగారు పడతారు.
DO గారు మనకు మెసేజ్.
స్పెషల్ ఇది.
నెహ్రూ గారి చేతన భారతమాత చేత కట్ చేయించాలి.
ఓకే ఓకే ఓకే
అంతే అంతే.
అంతే. స్వామి, మీరు కట్ చేసి పిల్లలు పెట్టండి. మీరు అందరూ వాళ్ళ చేతన
ఇలా వాళ్ళిద్దరు చేత కట్ చేయండి. నెహ్రూ గారి చేతన భారతమాత చేత కట్ చేయండి.
స్వామి లేకపోతే ఆగు, తొందరపడకు బాబు, ఒక నిమిషం.
Okay okay okay, no problem, no problem.
కాదు, ముగ్గురు ముగ్గురు చేతులు పట్టుకోండి.
మా ముగ్గురు ముగ్గురు రైట్.
ముగ్గురు వాళ్ళ చేతులు పట్టుకోండి.
Very good.
నువ్వు ఇలా ఇటు ఫ్రంట్కి వచ్చి కూర్చో.
అక్కడికి వెళ్ళు, ఒక్క నిమిషం, తొందర పడిపోకు.
రే ఒక్క నిమిషం నెహ్రూ గారు
ఓకే, తీయండి తల్లి, తీయండి.
చూడు చూడు, కట్ చేయి.
కట్టారు అప్పుడు.
క్లాప్.
Very good.
Right, ఉండు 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 చెప్తాను.
ఆ మొక్క తీసి
అలా పెట్టండి 1 1.
ఏది ఎలాగో
ఒక్కొక్కరికి ఒక్కొక్క మొక్క పెట్టేస్తే.
మొత్తం నెహ్రూకి పెట్టివద్దు.
సార్, పెద్ద మొక్క పెట్టండి సార్,
తర్వాత మీరు మంచి తిరిగారు.
నెహ్రూజీ తప్పు.
మీరే అంటే వీడియో కోసం సార్ అడుగు తిరగండి.
పెద్ద మొక్క పెట్టియాలా?
దుర్గా ప్రసాద్ పెద్దదంటే అది మంగు కూడా చూపించండి,
వీడియో కట్ చేయమని మొఖం చూపించమంటారు మీరు. అంత వద్దండి.
చేతితో పెట్టేసుకోండి.
వీడియో గారు
ముగ్గురికి పెట్టి అలాగా.
ప్రసాద్ సార్ రండి, పట్టుకో, చేయి పట్టుకో.
పట్టుకోండి నెహ్రూ గారు. రైట్,
వీడికి కూడా చిన్న పెట్టండి.
పోన్లే దా
దామా, అలా తిన్న పర్లేదు. అటు తిరగండి సార్. వీడికి చిన్న పెట్టండి.
ముక్క ముక్క తీసేస్తే ఒక పని అయిపోతుంది.
మీరు పేరు చూపించట్లేదు సత్యారు గారు.
అటు
చూపిస్తాను.
అమ్మయ్యా.
ఓకే.
ఓకే.